అనుకుంటా. సో ఒకరి గౌరవం తీసేస్తే పోయేది కాదు, అది ఏదో వాళ్ళకి ఇష్టం లేకనో ఇంకొకటో ఇంకొకటో తీసేసినంత మాత్రాన ప్రజల గుండెల్లో నిలిచిపోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చెరిపేసే కార్యక్రమం ఎవరూ చేయలేరు. నిజంగా చాలా దురదృష్టకరం. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన మేళ్ళు ఈ ప్రజలకు లేదు, కానీ ఈ రకంగా దోపిడీ, దుర్మార్గము చేస్తున్న పరిస్థితి అంతా కూడా మనం చూస్తున్నాం. ఈ 11 నెలల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఇబ్బంది చేసే కార్యక్రమం, వాళ్ళ ఆస్తులు నష్టపరిచే కార్యక్రమం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళను ఇబ్బంది చేసే కార్యక్రమం అంతా కూడా వాళ్ళనే కాదు, వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తులను కూడా కేసుల్లో ఇరికించి దొంగ కేసులు పెట్టి అందరినీ కూడా ఇబ్బంది చేస్తున్న పరిస్థితి అంతా కూడా చూస్తున్నారు. ఇవన్నీ కూడా గమనిస్తూ ఉంటారు, ఇవన్నీ ప్రజలన్నీ కూడా గమనిస్తారు, కౌంట్ చేస్తుంటారు. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసేసి అదేదో కొత్త రాజ్యాంగం, మొత్తం భారతదేశం అంతా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఉంటే ఈడ మాత్రం గతంలో ఎప్పుడూ ఇటువంటిది లేదు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నా ఇంత అరాచకం లేదు ఎప్పుడు. అటువంటిది ఒక బ్రాండ్, ఒక ట్రెండ్ సెట్టర్. సో కంబైన్డ్ రాష్ట్రాల్లో కూడా విపరీతమైన అభిమానము, ప్రేమ ప్రజల్లో కలిగిన వాడు. అందుకోసమే ఆయన మరణిస్తే ఆ వార్తలు టీవీల్లో చూసి ఆ హఠాత్ పరిణామానికి గుండెలు పగిలి దాదాపు 680 మంది తెలంగాణలోనూ ఆంధ్రప్రదేశ్లోనూ చనిపోయిన పరిస్థితి.
ఇటువంటి పరిస్థితి భారతదేశంలో కాదు కదా, ప్రపంచంలో ఎవరికీ కూడా అంతటి ప్రేమ అభిమానం లేదేమో. ఎందుకంటే స్వాతంత్రం తెచ్చిన నాయకులు ఉన్నారు, దేశ ప్రధానులు ఉన్నారు. వాళ్ళు ఎవరు చనిపోయినా కూడా ఇంతమంది ఎక్కడ కూడా చనిపోయిన పరిస్థితి లేదు. మన తమిళనాడులో ఎంజీఆర్ గారు చనిపోయినప్పుడు కొంతమంది ఆత్మాహుతి చేసుకోవడం జరిగిందనమాట. అంతకు తప్పనిచ్చి ఈ రకంగా జరిగిన, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే ఆ అభిమానము, ఆ ప్రేమ ఉంది కాబట్టే వాళ్ళు నిజంగా బాధపడి వాళ్ళ ఇంట్లో మనిషి చనిపోయినట్టుగా నిజంగా బాధపడి వాళ్ళు గుండె పగిలి చనిపోవడం జరిగింది. మా రాజశేఖర రెడ్డి గారు లేరే, మా రాజశేఖర రెడ్డి గారు ఇంకా ఉండరా, చనిపోయినాడా అని చెప్పేసేసి ఆ రకమైన పరిస్థితుల్లో అంతమంది చనిపోయిన పరిస్థితి ఎప్పుడు గతంలో లేదు, భవిష్యత్తులో కూడా ఉండబోదేమో. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పరిపాలనే ఒక చరిత్ర. ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఏదైతే చెప్పడం జరిగిందో అమలు చేసిన పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పంగానే చాలా స్కీమ్స్ ఇప్పుడు కూడా గుర్తుండిపోయే పరిస్థితి ఉంది. ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ అయినా, 108 అయినా, ఫీ రీఎంబర్స్మెంట్ అయినా, ఉచిత కరెంట్ అయినా, జలయజ్ఞమైనా, ముస్లింలకు 4% రిజర్వేషన్ అయినా, ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పంగానే ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయి. అటువంటి మహానాయకుడు. అదే కాకోకుండా ప్రతి ఇంట్లోనూ తెలంగాణలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ ఒక చరిత్ర రాయవచ్చు రాజశేఖర రెడ్డి గురించి, వాళ్ళ అవినాభావ సంబంధం గురించి. ఎవరిని అడిగినా కూడా కథలు కథలుగా చెప్తారు. రాజశేఖర రెడ్డి గారు మా కుటుంబానికి ఇట్లా చేసినారు, అట్లా చేసినారు, ఈ రకంగా మేలు జరిగింది మాకు అని ప్రతి ఇంట్లోనూ ఎవరిని కదిలించినా ఆడ మగ తేడా లేకుండా అటువంటి మహాపురుషుడు.
దీర్ఘదృష్టి కలిగిన వాడు. భవిష్యత్తులో కంబైన్డ్ రాష్ట్రానికి సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ రాకూడదన్న ఉద్దేశంతో అనేక రకాల జలయజ్ఞం అయితే నిజంగా మొదలుపెట్టిన జలయజ్ఞ కార్యక్రమం. ఎందుకంటే మొదలు పెడితే మనం కాకపోయినా ఎవరన్నా వేరే వాళ్ళు ముఖ్యమంత్రులైనా వేరే వాళ్ళు ఎవరైనా పూర్తి చేస్తారు, ఎప్పటికో అప్పటికి ప్రజలకు మాత్రం ఉపయోగం జరుగుతుంది అని చిత్తశుద్ధిగా నమ్మాడు. పోలవరం అయితేనేమి, మిగతా గండి గాలేరు నగరి సదస్సు అయితేనేమి, హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి, వెలుగొండ అయితేనేమి, సోమశిల అయితేనేమి, ఏది తెలంగాణలో అయితే మిగతా తెలంగాణలో దాదాపు 45%, 60%, 50% తెలంగాణలో చేయడం జరిగింది. తెలంగాణను నెగ్లెక్ట్ చేయలేదు. ఎందుకంటే మన మాదిరే రాయలసీమ మాదిరే తెలంగాణ కూడా ఒక సిటీ పక్కన పెడితే మిగతా అంతా కూడా కరువు ప్రాంతంగా ఉండే కార్యక్రమం ఉంది. సో అక్కడ ప్రజలందరినీ ఆదుకోవాలన్న ఉద్దేశంతో చేసిన పరిస్థితి. సో ఈరోజు ఇంతమంది చదివినారు అంటే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పెట్టిన ఫీ రియంబర్స్మెంటే. కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరము ఇంజనీర్లుగా, వేలాది మంది డాక్టర్లుగా తయారు చేసిన ఘనత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వైద్యానికి సంబంధించి రాజీవ్ ఆరోగ్యశ్రీ అది ఎవరికి కూడా ఐడియా కూడా రాదు. ఆయన డాక్టర్ కాబట్టి ఒక మార్గదర్శకంగా ఉండే కార్యక్రమం. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీని ప్రతి రాష్ట్రంలోనూ మొదలుపెట్టిన పరిస్థితి. 108 కూడా అంతే. ఎందుకంటే బీదవాళ్ళు కూడా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో, పెద్ద పెద్ద హాస్పిటల్లో వైద్యం చేయించుకోవాలి, నాణ్యమైన వైద్యం చేసుకోవాలి అని చెప్పేసేసి ఆలోచన చేసిన వ్యక్తి. 108 అనేది నిజంగా కూడా అత్యద్భుతం. ఏమంటే అపరాత్రో అర్ధరాత్రో గుండె జబ్బులు కానీ యాక్సిడెంట్లు కానీ జరిగితే రోడ్డు పైన ఎక్కడన్నా దగ్గరున్న హాస్పిటల్ పోవాలంటే ఏమీ ఉండదు. గోల్డెన్ అవర్స్ అనేటివి పోతాయి. ఆ గోల్డెన్ అవర్స్లో బతికించిన వాళ్ళే బతుకుతారన్నమాట. సో ఇమ్మీడియట్గా మనకు అంబులెన్స్ దొరికితే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి పోతే బతికిపోయిన పరిస్థితి అన్నమాట. నిజంగా కూడా అత్యద్భుతం. 10 నిమిషాల్లో రావడం అనేది ఆలోచనే గొప్ప ఆలోచన. సో ఈ రకంగా ట్రెండ్ సెట్టర్ ఆయన, ప్రజల బాగు కోసం కష్టపడిన ఆయన. అందుకోసమే ఆయన చనిపోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ జిల్లాకు వైఎస్ఆర్ జిల్లాగా పేరు మార్చడం జరిగింది. ఏదో జగన్మోహన్ రెడ్డో లేకుంటే ఆయన అభిమానులో లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పెట్టింది కాదు. కాంగ్రెస్ గవర్నమెంట్లో 2010లో పెట్టింది. దాన్ని ఈరోజు పేరు మార్చడం దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంటే సాగలేదు. ఎన్టీఆర్ పేరు పెట్టడం జరిగింది, అల్లూరి సీతారామరాజు పేరు పెట్టడం జరిగింది, అంబేద్కర్ పేరు పెట్టడం జరిగింది. ఎవరైతే చిరస్మరణీయులు ఉన్నారో వాళ్ళను స్మరించే విధంగా పెట్టడం జరిగింది. నిర్మోహమాటంగా ఏమాత్రం ఆలోచన చేయకుండా కూడా పెట్టడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి నిజంగా చాలా దురదృష్టకరం. ఒక ఈ జిల్లాకే కాదు, మిగతా వైజాగ్లో అయితే అంతర్జాతీయ స్టేడియంకు పేరు అది వాళ్ళు పెట్టుకున్నది, అదేమి గవర్నమెంట్ పెట్టింది కాదు. వాళ్ళు పెట్టిన దానిలో ఆ పేరు తీసేసి మార్చిన పరిస్థితి. ఎన్టీఆర్ వైఎస్ఆర్ మెడికల్ యూనివర్సిటీ ప్రభుత్వం మారంగానే దాన్ని ఎప్పుడు కూడా గతంలో చూసిండరు. దురదృష్టకరం. ఇప్పుడేం కాని రాదు, ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మనకు అధికారంలోకి ఇచ్చింది ఎందుకు? ప్రజలు ఈ రాష్ట్రం బాగుపరుస్తారేమో అని, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయేమో అని వీళ్ళు చెప్పిన మాయ మాటలకు, మోసం మాటలకు, అబద్ధపు మాటలకు ఆశపడి బాగుపడతామేమో అని చెప్పేసి ఓట్లు వేసినారు తప్ప ఇంకో రకమైన మీ పైన ప్రేమ అభిమానమో లేకుంటే ఇంకొకటో ఇంకొకటో కాదు. మీకు ఇచ్చిన అధికారాన్ని సక్రమంగా ఉపయోగించుకోండి. మేనిఫెస్టోలో ఏం చెప్పినారో అవన్నీ కూడా అమలు చేసే కార్యక్రమం చేయండి.
ప్రజలను మనసులను గెలుచుకునే కార్యక్రమం చేయండి. అంతకు తప్పనిచ్చి ఈ రకంగా అరెస్ట్ చేయడము, ప్రజలను దోచుకునే కార్యక్రమం చేయడము, అలాగా పరిసరాలనంతా కూడా, వనరులంతా కూడా మట్టి, ఇసుక ఎక్కడ పడితే అక్కడ దోచుకునే కార్యక్రమం, వీళ్ళు వాళ్ళు అనేది లేకోకుండా ఈ అంగడి ఆ అంగడి లేకుండా ఎక్కడ పడితే అక్కడ లోకల్ ట్యాక్స్ వసూలు చేసే కార్యక్రమం నిజంగా కూడా చాలా దారుణం. గతంలో ఎప్పుడు లేదు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇంత దారుణం ఉండేది, కానీ కరప్షన్ అనేది ఇంత దారుణంగా ఎప్పుడూ లేదు. సో తప్పకుండా వీళ్ళకు బుద్ధి రావాలని చెప్పేసి కోరుకుంటూ ఖచ్చితంగా మార్పు రావాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలి. ఒకవేళ చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెడలు తప్పకుండా చేస్తుంది అని చెప్పి గట్టిగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈ 10-11 నెలల కాలమే అయిపోయింది అధికారం లేకొచ్చి, ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఇద్దాంలే, ఇంకా ఈ ప్రభుత్వానికి మార్పు ఏమన్నా వస్తుందేమో అని చెప్పేసి వేచి చూసే కార్యక్రమం చేస్తాను. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే కార్యక్రమం చేస్తాం, ఈ ప్రభుత్వాన్ని స్తంభించే కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా ఏదైతే చెప్పారో ఖచ్చితంగా అమలు చేయించే కార్యక్రమం తప్పకుండా జరిగేంత వరకు మేము పోరాడే కార్యక్రమం చేస్తాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ, జిల్లా ప్రజల మనోభావాలను కూడా ఈ ప్రభుత్వం గమనించాలి. ఖచ్చితంగా మనోభావాలకు అనుగుణంగా నడుచుకోగలిగితేనే, అంటే ఈ పేరు కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్ని దానిలలోనూ ఆ రకంగా ఉంటేనే ప్రభుత్వం మనుగడ సాగిస్తుంది అని చెప్పేసి హితవు తెలియజేసుకుంటూ, తప్పకుండా మార్పు వస్తుందని చెప్పేసి కోరుకుంటూ, లేకపోతే ఖచ్చితంగా ఉద్యమాలతో వాళ్ళకు బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, నమస్కారం.
వైఎస్ఆర్ పేరు ఉంది కదా సార్ ఇంకా?
వైఎస్ఆర్ పేరు ఉంది కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు కదా.
కడప ఒకటే యాడ్ చేసినారు.
కడప అనేది ఒక టౌను, ఈ టౌను దాని పేరు మార్చలేదు, దాని పేరు మార్చ.
వెంకటేశ్వర స్వామి గుడి కడప వాడిని వదిలిపెట్టారు.